గురుస్వామి గారు అయ్యప్పకు కంఠంలో మణి ఉంటుంది కదా, మణికంఠ అంటారు కదా, ఎందుకు ఆయనకి ఆ మణి ఉంది, ఆ మణికంఠాన్ని ఎందుకు పిలుస్తారు అని అంటే, మోహినికిను శివుడికిను పుట్టిన తర్వాత ఆ మోహిని అవతారంలో ఉన్నటువంటి మహావిష్ణువు తన మెడ మీద ఉన్నటువంటి మణిహారాన్ని ఆ చంటివాడికి వేసేస్తారు. వెంటనే స్వామివారికి మణిహారం ఒక స్టాండర్డ్ ఆభరణంగా ఉంటుంది. పందల రాజావారికి అడవిలో దొరికిన తర్వాత ఇతనికి నామకరణం పెట్టాలి కదా, అందరూ బారసాల చేయాలని డిక్లేర్ చేస్తే ఏం పేరు పెట్టాలని తెలియకుండా ఉంటే అప్పుడేంటంట, మణికంఠ అను నామముతో పెంచిరి రాజులు మురిపెముగా స్వామి మహిమతో రాజునకు కలిగెను సుతుడు మరి ఒకడు. అలా స్వామివారికి మణిహారంగా పెట్టాడు. మణికంఠుడు అంటే చిన్న బాలుడు, మణికంఠాన్ని కంఠంలో ధరించిన వాడు మణికంఠుడు కాబట్టి మణికంఠ అని పేరు వచ్చింది. శరణమయ్యప్ప. ఇదే గంటని పిల్లలు లేని వాళ్ళందరూ కూడా శబరిమలలో ఆ గంటను మూడోసారి వేసుకున్న వాళ్ళందరూ వెళ్ళి అక్కడ పోయి తగిలిచ్చి, స్వామి మా ఇంట్లో మణికంఠ మీరు వచ్చి ఉయ్యాల ఊగండి అని చెప్పి అందరూ పిలుస్తుంటారు. అక్కడ కూడా మనం అక్కడ కడతామో లేదో పీకేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు, చూస్తుంటారు. అదే మణికంఠుడి యొక్క విశిష్టత. ఎంతమంది ఇళ్లలో సంతానం లేని వాళ్ళు ఆ మణికంఠుడిని ప్రార్థన చేస్తే సంతానం అయ్యింది, అద్భుతంగా ఉన్నారు. అండ్ గురుగారు దీక్ష తీసుకున్న వాళ్ళు కార్యార్థి అయి వేరే గ్రామాలకి వెళ్ళవచ్చా? ఒకవేళ అక్కడ రాత్రి నిద్ర చేయాల్సి వస్తే పరిస్థితి ఏంటి? ఇక్కడ పూజ భంగం అవుతుంది కదా, ఏం చేద్దామనంటే వెళ్ళవచ్చండి. మీ వృత్తిపరంగా మీరు ప్రయాణం చేస్తున్నారు కాబట్టి తప్పులేదు. నామస్మరణ చేసుకుని స్నానం చేసి మీ మాలలో ఉన్నటువంటి మాలకు పూజ చేయండి. మీ యొక్క పీఠంలో ఎవరో ఒకరు పూజ చేస్తారు కాబట్టి జాగ్రత్త. ఆహార నియమాలంతా కూడా పక్కనే కదా అయ్యప్ప స్వామి దేవాలయంలో ఉంటుంది కాబట్టి అక్కడ స్వీకరించండి. మళ్ళీ యాజ్ it is మరుసటి రోజు మీ నిత్య పూజలు, దానివల్ల మీ యొక్క నిత్య పూజ ఏం భంగం కాదు. అందుకని దొరికింది కదా గురుగారు చెప్పారు కదా అని చెప్పి రోజు బయట బ బలాదులు తిరగకండి. ఆ గురుగారు నేను పూజ చేస్తూ నేను బయట ఊర్లోకి వెళ్ళినప్పుడు ఏ రకంగా పూజ చేసుకోవచ్చు? నూట ఎనిమిది శరణఘోష చెప్పుకోండి, అయ్యప్ప స్వామి అష్టోత్తరం చెప్పుకోండి, నమస్కార శ్లోకం చెప్పుకోండి. ఈరోజు అన్ని మాధ్యమాలు ఉన్నాయి కదా, మీ నోటికి రాలేదా? యాప్లో డౌన్లోడ్ చేసుకోండి, గూగుల్లో చూడండి, చూసి చదవండి, చెప్పండి. కానీ చెప్పండి, చదువు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? అందరికీ అన్నీ తెలుసు, చూసి చదవండి. చెప్పడం ఒక పదిహేను ఇరవై నిమిషాలు మనం స్పేర్ చేయలేమా? దాన్ని వదిలేసి ఫేస్బుక్లోనూ వాట్సాప్లోనూ గంటలు గంటలు ఉంటాం కదా. ఈ పదిహేను నిమిషాలు దైవనామస్మరణ చేయండి, కనెక్ట్ అవ్వండి. ఇప్పుడు నేను ఉద్యోగ రీతిగా బయటకు ఉంటానండి, పొరపాటుగా నాకు బాత్రూమ్ లెట్రిన్ వెళ్ళాల్సి వచ్చింది, నేను వెంటనే స్నానం చేయాలని నేను ఆఫీస్లో ఉంటాను. అలా కాదట. అందుకే ఆహార నియమాలు కరెక్ట్గా ఉండాలని చెప్తాను నేను.
మీ ఆఫీస్లో బాత్రూమ్ ఉంటుందా? స్నానం చేయడానికి బట్టలు ఉంటాయి, ఎవరైనా ఒప్పుకుంటారా? మీ ఆఫీస్లో మీరు ఒక ఎంఎన్సీలో పనిచేసే వాళ్ళు పోయి నేను స్నానం చేస్తానంటే కుదురుతుందా? కాదు. ఆహారం జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ అలాంటి పొరపాటు జరిగిందండి, విరోచనమే అయ్యింది, మేము ఇరవై ఐదు రకాలు మొక్కుకున్నామండి అయ్యప్పలకు పెట్టాలని, ముందు రోజు రాత్రి ఇరవై ఐదు రకాలు తింటారు, మరుసటి అది ఊరికే ఉంటుంది, అది తిన్నది అలాగే బయటికి వస్తుంది. ఆఫీస్ వదిలేసి రాలేరు కదా, లీవ్ పెట్టలేరు కదా. ఇంటికి వచ్చాక స్నానం చేసి మళ్ళీ యాజ్ డీస్గా దీక్షలో పాల్గొనండి, అంతే. అప్పటి నుంచి కొంచెం ఆహారం తినడము, మంచినీళ్ళు తాగడం ఆపేయండి. ఒకవేళ వాష్రూమ్ వెళ్తే ఇప్పుడున్న నిప్పులో చేయబెట్టినా కాలుతుంది, అప్పుడు ఇప్పుడు నిప్పు ఒకటే, నీ చూపు మారింది అంతే. నియమ నిబంధనలు అంటే నువ్వు కమిట్మెంట్తో వచ్చి దీక్ష తీసుకున్నావు అంటే కమిట్మెంటే, నో కాంప్రమైజ్ అంతే. ముప్పై ఐదు మార్కు వస్తే నువ్వు పాసు, ముప్పై నాలుగున్నర వచ్చిందంటే తొంభై తొమ్మిది మార్కు వస్తేనే హండ్రెడ్ మా హండ్రెడ్ రన్స్ కొడితేనే సెంచరీ, నైంటీ నైన్ కొట్టా నైంటీ నైన్ కొట్టానండి హండ్రెడ్ అయ్యారు. కాబట్టి నియమం నియమలే శరణమయ్యప్ప. అప్పుడేమో ముప్పై ఐదు మార్కులు, ఇప్పుడు అందరూ మన క్రికెటే కదా, హండ్రెడ్ హండ్రెడ్ రన్స్ కొడితేనే సెంచరీ, నైంటీ నైన్ కాదు, మళ్ళీ వాడు యాభై కొట్టినట్టే లెక్క. గురుగారు ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి నియమనిష్టలతో తమిళ రాష్ట్రంలోనూ కేరళ రాష్ట్రంలోనూ ఉండదు. ఎందుకంటే వాళ్ళ గురువు గారు ఎలా చెప్తే వీళ్ళు అలా విన్నారు. మనం ఆ యొక్క మాధుర్యాన్ని పొంది మన నిత్య జీవితంలో ఆ స్వామివారితో మమేకమైన నలభై ఎనిమిది రోజులు వ్రతం ఉండి దీక్ష నియమాలు ఉండి మనం అనుభూతిని పొందుతున్నాం కాబట్టి మనం ఇలా ఉంటున్నాం. వాళ్ళ గురుగారు వాళ్ళకి అలా చెప్పారు. మీకు అదెందుకు కనబడుతుంది? ఆ దీక్ష అక్కడ అలా ఉన్నారని ఎందుకు మీరు ఆలోచిస్తారు? ఇంత ఘోరకీకారంలో స్వామివారు ఎలా వచ్చారు, అప్పుడు ఎలా గుడి కట్టారు, ఇవన్నీ ఆలోచించండి, తప్పులేదు. వాళ్ళ దీక్ష ఎలా ఉంటే మనకెందుకు, మనం పర్ఫెక్ట్గా ఉంటాం. స్వామివారి యొక్క దేవాలయం వెనక ఉన్నటువంటి భస్మ కులం అంటే ఏంటి? ఈ భస్మకుల విశేషం ఏంటంటే ఉరక్కుഴి తీర్థం అని పైన ఉంటుందండి. శబరిమల నుంచి ఒక ఆరు ఏడు కిలోమీటర్ అవతల అక్కడి నుంచి రాళ్ల రప్పల నుంచి వచ్చే జలాన్ని తీసుకొచ్చి ఇందులో నింపుతారు. స్వామివారి అభిషేక జలం కూడా అందులో ఉంటుంది కాబట్టి అందులో స్నానం చేస్తే వ్యాధులని తీరుతాయంటారు. దాన్ని భస్మ కులం అంటారు. ఎగ్జాక్ట్ స్వామివారి గర్భాలయానికి వెనక భాగంలో ఉంటుంది. గురుస్వామి గారు, మేము దీక్షలో ఉండగా వెనక మేము ఆ బండి వెనక భార్య కూర్చొని ఉంది, అలా కూర్చొని వెళ్ళొచ్చా? మీరిద్దరే ఉన్నారండి, మీ తల్లిదండ్రులు ఏదో ఊర్లో ఉంటారు, మీ చంటి పాపకు జ్వరం వచ్చింది, మీ ఆవిడ మీరే తీసుకెళ్లాల్సిన పరిస్థితి, లేదా మీరే పోయి ఆఫీస్లో వదలాల్సిన పరిస్థితి. ఆవిడ పక్కన కూర్చుంటే ఏమైనా షాక్ కొట్టేస్తుందా? ఇంకా ఆవిడ ఎలా వెళ్ళాలి? నేను అన్నాను కదా, ఒక బ్రహ్మచారి బ్రహ్మచర్య దీక్ష ఉండడంలో గొప్ప కాదు. ఒక గృహస్థాశ్రమంలో ఉన్నవాడు తన భార్యను సైతం మాతా అని చెప్పే ఏకైక దీక్ష ఈ ప్రపంచంలో ఏదైనా ఉందంటే అది అయ్యప్ప దీక్షనే. ఆ అయ్యప్ప దీక్షలో దోషం లేదు. తప్పు ఉంటే మీరు చూసుకోవాలి, మీలో తప్పు రాకుండా.
ఆ బండిలో ప్రయాణం చేసిన మంత్రాన, పక్కన ప్రయాణం చేసిన మంత్రాన అవన్నీ లేదు. నేను నా బాల్యంలో అయ్యప్ప స్వామి దేవాలయంలో అర్చకుడుగా ఉన్నప్పుడు మాకు టెన్ బై టెన్నే రూమ్, అదే గుడి లోపలే ఉంటుంది ఆ రూమ్. నేను దీక్ష తీసుకుంటాను ఆ రూమ్లోనే. నేను వచ్చి పైనుంచి వాళ్ళు అంటుముట్ట అయినప్పుడు నేను వచ్చి వంట చేసి పెడితేనే భోజనం. అలాంటి పరిస్థితులంతా ఉన్నాయి. మీరు ప్రతి దేవాలయంలో ఉన్న అర్చకులను అడిగి చూడండి, వాళ్ళు చెప్తారు. మీరు కాకపోతే మీ భార్యకు భర్తగా మీరు చేయాల్సిన సేవ చేయకపోతే ఇంకెవరు చేస్తారు? చేసే తీరాలి. మీ యొక్క పనిని మాదిరేసి నేను ఎక్కడో సన్నిధానంలో ఉంటా, నాకు సంబంధం లేదు, నువ్వు ఎట్లయినా పో అంటే కాదు. మీ ఇంట్లోనే సన్నిధానం పెట్టుకోండి, ఇంట్లోనే పూజ చేయండి, అయ్యప్ప అనుగ్రహం ఎక్కువ ఉంటుంది. శరణమయ్యప్ప.